Long live, long live Rasamayanna నాయకత్వం, రసమయన్న నాయకత్వం, రసమయన్న నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, రసమయన్న నాయకత్వం, రసమయన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. To you, Rasamayanna. Happy birthday to you, Rasamayanna. Happy birthday to you, Rasamayanna. శాఖ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర సాధనలో తన గొంతు గళము విప్పి ఆ తెలంగాణ ప్రజలందరినీ చైతన్యవంతం చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమైనటువంటి మా అన్న రసమయి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు పొంది అన్ని ప్రజల మధ్యలో మెలగాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసా వాచా కోరుకుంటూ, జై రసమయన్న, జై రసమయన్న, రసమయన్న నాయకత్వం, రసమయన్న నాయకత్వం.